ఇంటికి ప్రచారం చేశాం. ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఒక సంవత్సరం లోపల ఈ ఊర్లోనే సుమారుగా నలభై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేయటం కావచ్చు, మరి సంక్షేమ పథకాలు ఒక పక్క ఏ వృద్ధులను అడిగినా మాకు నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరికి వస్తూ ఉంది. మరి చిన్నారులు మాకు తల్లి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే ఈ ఊర్లో సుమారుగా నలుగురు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, ముగ్గురు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరితో చూపించి మాకు అందరికీ తల్లి వందనం పడింది. మాకు చాలా సంతోషం. అదే విధంగా మరి ఆగస్టు పదహైదో తారీఖు నుంచి మహిళలకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా బస్ ఛార్జీ ఫ్రీ, మరి అన్నదాత సుఖీభవ, ఒక పక్క అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు మాకు అందే. మేము ఖచ్చితంగా అభివృద్ధికి ఓటేస్తాం అన్న విషయాన్ని కూడా ప్రజలు క్లారిటీగా చెప్పారు. మరి మాకు కూడా ఎందుకంటే ఈ ఐదు రోజుల నుంచి డోర్ టు డోర్ తిరగటం వల్ల క్లారిటీ వచ్చిందంటే ప్రజలు అభివృద్ధిని చూసి అభివృద్ధికి ఓటు వేయాలనేది డిసైడ్ అయ్యారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మధ్యాహ్నం భోజనం.
పిల్లలు కూడా సూపర్ ఫైన్ రైస్ లోకేష్ బాబు గారు ప్రతి స్కూల్స్ కి, మిడ్ డే మీల్స్ కి, హాల్ హాస్టల్స్ కి సప్లై చేయడం, పిల్లల్లో కూడా గతంలో మేమంతా అన్నం పడేసే వాళ్ళము, ఇప్పుడు సంపూర్ణంగా భోంచేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేశారు. మేము పులివెందుల ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో మా క్యాండిడేట్ లతారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతోందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.
మేడం మేడం సతీష్ రెడ్డి గారు మీ మీరు దాడి చేస్తారని ఆరోపణ చేస్తున్నారు మేడం.
దాడులు చేసే పార్టీ మాది కాదు కదండి.
ఆయనకు ప్రాణహాని ఉందని మీ టీడీ కూటమి ప్రభుత్వం ద్వారా.
అట్లా కాదండి, అట్లా కాదండి. ఎవరిని ఎవరు దాడి చేశారు? ఎవరు ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీకి వస్తే ఎవరిని ఎవరిని బెదిరించారు? ఫోన్లతో సహా ఆధారాలు చెప్పాం. ఇక్కడ గతంలో వైసీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు మా పార్టీ ఉందని చెప్పి ఎంతో మంది ఇట్లాంటి వాళ్ళు ఇది కూడా ఇది కూడా దీంట్లో కూడా భలే, మరి ఈయన కూడా భలే. ఈరోజు వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారు మా సోదరుడు.
ఓ బిల్డింగ్ లక్షన్నర చేతి నుంచి.
ఒక బిల్డింగ్ కి ఈరోజు ఎక్కడ చూసినా కాంట్రాక్టర్లు కావచ్చు, అయ్యో జగనన్న చెప్పాడు అని చేశారు. చేసిన తర్వాత ఆ బిల్లులు రాక ఆ బిల్లులేమో చేరే వాళ్ళకి చేరిపోయినాయి. మేమెవరిని బెదిరిస్తామండి? మాది బెదిరించే పార్టీనా? ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓట్లు అడుగుతున్నాం. అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగా అడుగుతున్నాం. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో అధికారం లేనప్పుడు కూడా ఇప్పటికీ నరుకుతామంటారు, పొడుస్తామంటారు, తొక్కుతామంటారు, తొక్కి చంపి కిడ్నీలు సప్లై చేస్తామంటారు. ఏంది ఇది? భయభ్రాంతులు చేస్తున్నారు. మేం కాదు చేస్తున్నది, మేము ఇంటింటికి వెళ్ళి ఓటు అడుక్కుంటున్నాం. వాళ్ళు డబ్బుతో కొనసులు అనుకుంటున్నారు. వాళ్ళ దగ్గర దోచుకున్న డబ్బు ఉంది, మా దగ్గర అభివృద్ధి ఉంది. అభివృద్ధిని చూసి ఓటేయండి, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి కావాలంటే, ఎందుకంటే వాళ్ళ దగ్గర లక్షల వేల కోట్లు దోచుకున్నారు. మరి వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి, మా దగ్గర డబ్బు లేదు, మేము అభివృద్ధి చేసాం, పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, ఏదైతే రైతన్నులకు ఏం అవసరం అవన్నీ కార్యక్రమాలు చేసాం, చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.